Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీరు ఎవరైనా ఈరోజే మన Ratnam Competitive ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు, మీరు వాస్తవ పరిస్థితులు, వాస్తవ విషయాలు ప్రతి ఒక్కటి కూడా దయచేసి జాగ్రత్తగా ఈ రత్నం సార్ మొదటి నుంచి కూడా మీకు అండగా ఉంటూ జెన్యున్గా నేను మీకోసం ప్రతి విషయాన్ని కూడా చెప్తున్నా. సో మనమేమో కొంత కోచింగ్ సెంటర్స్ కానీ ప్రిఫరెన్స్ ఇచ్చి కోచింగ్ సెంటర్స్లో చాలామంది జాయిన్ అయిపోయారు. అంటే ప్రభుత్వం అదుగో దొంగ, ఇదిగో పోలీస్ అని రకరకాలుగా అదిగో నోటిఫికేషన్, ఇదిగో నోటిఫికేషన్ అని చెప్పి అసలు ఒకవైపున ప్రకటనలు చేయటం, అభ్యర్థులు ఇంట్లో ఎలాగోలాగా ఎంతో కొంత తీసుకుని కోచింగ్స్లోనూ లేదా ఆన్లైన్లోనూ లేదా రకరకాలుగా మెంటర్షిప్లో జాయిన్ అవ్వడం, తీరా చూస్తే కనుక నోటిఫికేషన్లో గడిచిన 10 నెలలైనా కానీ రాలేనటువంటి పరిస్థితి, ఖర్చు అయిపోతుంది కదా. సో దయచేసి ఆలోచన చేసుకోండి. నేను అభ్యర్థులకి ముందు నుంచి కూడా అన్ని విషయాలను చాలా క్షుణ్ణంగా చెప్తున్నా, మీ మంచి కోసం, మీ శ్రేయోభిలాషిగా. ఓకే, అలాగే DSC అభ్యర్థులకండి నేను మొదటి నుంచి కూడా చక్కగా జెన్యూన్గా చెప్తూ వచ్చాను. ఈరోజు వరకు కూడా మీరు వాస్తవ పరిస్థితులు మీరే ఆలోచన చేసుకోండి. DSC అభ్యర్థులారా, ప్రభుత్వం ఏం చెప్తుంది? త్వరలో, లేదా 5 రోజులు, లేదా 3 రోజులు, లేదా 10 రోజులు. సో అదిగో మార్చ్ అన్నారు, ఇదిగో ఏప్రిల్ 10వ తారీఖు లోపు అన్నారు. ఏప్రిల్ 10వ తారీఖు వెళ్ళిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఈ విషయాలు కూడా చెప్పాను, అయ్యా కొద్దిగా టెక్నికల్గా ఉన్నాయి సార్, ఏంటి సార్ బయట మరి మేము 20,000 25,000 ఫీజులు కట్టేసాం సార్ అంటే నేను చెప్పాను, ఇప్పుడే కాదు, మీరు వెళ్ళాలనుకుంటే ఒక 50,000 1,00,000 రూపాయలు మీరు ఖర్చు పెట్టాలనుకుంటే DSC అభ్యర్థులు మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఖర్చు పెట్టుకోండి, నోటిఫికేషన్ రానంతసేపు కూడా మీరు ఇబ్బంది పడకండి అని కూడా చెప్పాను. అలాగే DSC అభ్యర్థులకి నేను మన దగ్గర DSC aspirants అభ్యర్థులకి చాలా అద్భుతమైనటువంటి బ్యాచ్ చేసామండి, చాలా ఎక్సలెంట్ బ్యాచ్. అవి కేవలం వాట్సాప్లో నేను ప్రతిరోజు డైలీ చక్కగా వీళ్ళకి సో టాపిక్ ఇవ్వటం, ఆ టాపిక్ని ప్రిపేర్ చేసి సో షెడ్యూల్ తయారు చేయడం, వాళ్ళకి ప్రాక్టీస్ అనేది పెడుతున్నాను. సో ఆ వాట్సాప్ బ్యాచ్లు అయితే 7793912311 ఇది వాట్సాప్ నంబరు. మెసేజ్ పెట్టి సో మీరు ప్రాక్టీస్ మెటీరియల్ అండి, అది ఎస్జిటీనా స్కూల్ అసిస్టెంటా, నేను హౌస్ వైఫ్ అని సార్, రోజుకి 3 గంటలే నాకు టైం ఉంటే చాలు, మీరు నాకు రోజుకు 3 గంటలు టైం ఇస్తేనండి DSC అభ్యర్థులు ఖచ్చితంగా మీకు సిలబస్ని నేను చెప్తున్నా 1కి 2-3 సార్లు కంప్లీట్ అవుతుందండి. అంత అద్భుతంగా ప్రాక్టీస్ ఉంటుంది ఈ రత్నం సార్ దగ్గర. అలాగే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్ అన్నారు కదా, గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్ ఇప్పటికి మీరు దయచేసి ఆలోచన చేసుకోండి, నిజంగా గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్కి అవకాశం ఉందా? సో నిజంగా గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్కి అవకాశం ఉందా లేదా అన్నది మనం ఆలోచన చేస్తే మిత్రులారా, ఇక్కడ ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సింది ఏంటంటే మనకి రీసెంట్గా రేషనలైజేషన్ చేసిన తర్వాత ఏబీసీ అంటే 2500కు పైగా ఉన్నటువంటి గ్రామాలు, సో అక్కడ జనాభా ప్రాతిపదిక మేరకు మనకి సో దాదాపుగా రాష్ట్రంలో సర్ప్లస్లు ఉండిపోయినాయి. అంటే మరి రీసెంట్గా ఏంటి సార్ మంత్రి గారు ఇలా అన్నారు, త్వరలో గ్రామ వార్డు సచివాలయం ఎందుకు ఇస్తారండి? ఇప్పటికీ చాలామందికి అర్థం కావాలి. నిజంగా ఇచ్చే ఫలం అయితే ఖచ్చితంగా ఈ పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులు ఉన్నాయని చెప్పాలి. రియల్గా పోస్టులు మిగిలిన పోస్టులు ఎన్ని ఉన్నాయి? 15,500కు పైగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయం మిగులు పోస్టులు ఉన్నాయి. అంటే మనకి మిగులు పోస్టులే ఉన్నాయి. అంటే ప్రజెంట్ కావాల్సినటువంటి పోస్టుల గురించి వివరాల గురించి కానీ, మరి ఇక్కడ సచివాలయ శాఖ కానీ, అలాగే మనకి గ్రామీణ పంచాయతీ కానీ ఇవి ఎందుకు చెప్పట్లా? మీరు ఆలోచన చెయ్యండి దయచేసి. సో ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ చేసుకోవడం, ఉన్న వాళ్ళతో ఏం చేస్తున్నారో వేరే డిపార్ట్మెంట్లో వాటిలోకి కూడా మరి వీరిని పంపిస్తున్నటువంటి పరిస్థితి. మరి సచివాలయ నోటిఫికేషన్ అన్నారు సార్, సచివాలయ నోటిఫికేషన్ వస్తుంది త్వరలో తీసుకుంటున్నాం, ఇవన్నీ మీరు నమ్ముతున్నారు, అర్థమైందా? రియాలిటీ జరిగే విషయాలు వేరు. అలాగే లైబ్రరీ నోటిఫికేషన్ త్వరలో త్వరలో అన్నారు సార్. ఏదో మనకి అమరావతిలో ఒక పెద్ద లైబ్రరీ కట్టేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద లైబ్రరీ, అలాగే ప్రతి గ్రామంలో ఒక లైబ్రరీ ఉంటుంది. గత ప్రభుత్వం అయితే డిజిటల్ లైబ్రరీ అన్నారు, ఆ డిజిటల్ లైబ్రరీ నోటిఫికేషన్ అంతా ఇంత అన్నారు. తీరా చూస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకోవట్లేదు. ఆ తర్వాత త్వరలోనేమో లైబ్రరీ నోటిఫికేషన్ అన్నారు, లైబ్రరీ పోస్టులు కూడా DSCలో మేము కలిపేసి ఇస్తామని చెప్పారు. ఏంటి సార్ పరిస్థితి? అసలు నిజంగా లైబ్రరీ పోస్టులు ఇస్తారా లేదా? లైబ్రరీ పోస్టులు ఇస్తారా లేదా అన్నది కూడా నాకు డౌటే, వాస్తవం చెప్తున్నా, అదేందా డౌటే. ఎందుకు డౌట్ అంటే నిజంగా ఆ లైబ్రరీ పోస్టులు ఇచ్చే పడం అయితే కనుక ఈ మధ్యకాలంలో మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి లైబ్రరీ, జిల్లా గ్రంథాలయాలు, సో లైబ్రరీలకు సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టులు కూడా వచ్చేసినాయి తెలుసండి, చాలామందికి తెలియదు. సో దయచేసి ఈ విషయాలు కూడా తెలుసుకోండి. మరి లైబ్రరీ నోటిఫికేషన్ ఇవ్వాలి కదా, గతంలో ఇస్తామని చెప్పారు కదా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తామని చెప్పారు, కానీ ప్రభుత్వం మారిన తర్వాత అవి ఇస్తారా ఇవ్వరా అన్నది కూడా సో ప్రస్తుత ప్రభుత్వం యొక్క విధి విధానాల మీద ఆధారపడుతుంది. మరి అమరావతిలో పెద్ద లైబ్రరీ కడుతూ ఉన్నారు, దాంట్లో సిబ్బందిని తీసుకుంటా ఉన్నారు అన్నారు. మరి దాని గురించి ఇంతవరకు కనీసం ఎక్కడ ఏ విధమైనటువంటివి వచ్చాయా రాలేదా? అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకుల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి మీరే ఆలోచన చేసుకోండి అభ్యర్థులు. అలాగే పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు గ్రేస్ మార్కులు అండి. మరి గ్రేస్ మార్కుల గురించి ఎందుకు చెప్పట్లా? రీసెంట్గా హోమ్ మినిస్టర్ గారు కూడా చాలా స్పష్టంగా 30 రోజుల్లో ఖచ్చితంగా నియామకాలను సో మేము పూర్తి చేస్తూ ఉన్నారు. తీరా చూస్తే మే నెల 1వ తారీఖున కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క మనకి కేసు ఒకటి ఉంది. అలాగే గ్రేస్ మార్కుల గురించి మేడం గారు ఎందుకు మాట్లాడతలా కదా, గ్రేస్ మార్కుల గురించి మాట్లాడాలా? సో గ్రేస్ మార్కుల గురించి మాట్లాడకపోతే అభ్యర్థులు ఉన్నటువంటి బాధ. ఈరోజు మెయిన్స్ అభ్యర్థులు దాదాపుగా రాష్ట్రంలో 39,000 మంది ఉన్నారు. ఆ మెయిన్స్ అభ్యర్థులు అందరూ నాకు తెలిసి చాలామంది అభ్యర్థులు కూడా ఒక రకమైన షాక్ తగులుద్దండి, ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకు తగులుతుందో రీజన్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ గ్రేస్ మార్కులు కలపాల్సినటువంటి 3 మార్కులు మినిమం 3 మార్కులు కలపాల్సినటువంటి అభ్యర్థులు అయితే రాష్ట్రంలో బోల్డు మంది ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ ఈవెంట్స్ పెట్టాలా, ఖచ్చితంగా పెట్టాల్సిందే, దాంట్లో డౌట్ ఏం లేదు. మరి మెయిన్స్ అభ్యర్థుల పరిస్థితి ఏంటి సార్ అంటే, కానిస్టేబుల్ అభ్యర్థులు, మెయిన్స్ అభ్యర్థులు రీసెంట్గా చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు ఫిజికల్ ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కొంతమంది అంటే అప్లికేషన్ పెట్టినప్పుడేమో వాళ్ళు ఎలిజిబుల్గా ఉన్నారు. అర్థమైందండి? కానిస్టేబుల్ అభ్యర్థులు వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు ఎలిజిబుల్ అంటే వాళ్ళ యొక్క వయోపరిమితి వాళ్ళ ఏజ్ సరిపోయింది. కానీ ప్రభుత్వ లోపాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వాల యొక్క లోపాలు కాబట్టి అభ్యర్థులు చేసుకున్న లోపాలు ఏముంది? ఏమన్నా రోజు 24 గంటలు రోజులు ఆగుతాయా? ఎవ్వరికీ ఆగవు. రోజులు, నెలలు, సంవత్సరాలు ఎవ్వరికీ ఆగవు. అవునా? అది ప్రభుత్వానికైనా సో వ్యక్తులకైనా అది ఎవరికీ ఆగదు. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ ప్రభుత్వాలు చేసేటువంటి తప్పులకి అభ్యర్థులు బలైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏంటి సార్ పరిస్థితి అంటే, కానిస్టేబుల్ అభ్యర్థులు మరి ఇక్కడ వాళ్ళ ఫిజికల్ ఈవెంట్స్కి సంబంధించి అభ్యర్థులు కొంతమంది వాళ్ళని ఆ ఫిజికల్ కూడాను ఎలిజిబుల్ చేయలే. మీరు చూసారా, చాలామంది అభ్యర్థులు నష్టపోయారు. అటు అనంతపురం కావచ్చు, ఇటు విజయనగరం కావచ్చు, ప్రకాశం కావచ్చు, ఇలా కృష్ణా కావచ్చు, కొంతమంది ఉన్నారండి. వాళ్ళు రేపు నేను అనుకుంటాను బహుశా కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షలు కూడా రాసి 2025లో రిజల్ట్ అవ్వకుండా 2026లో కనుక ఇచ్చిన, లేదు ఈ మధ్యలో ఇచ్చినా కానీ కొంతమంది అభ్యర్థులకు వాళ్ళకు కూడా వయోపరిమితి లేదు అంటే, సో లేదు అంటే ఈ కానిస్టేబుల్ అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ప్రభుత్వం దీని మీద కూడా త్వరగా అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా ప్రయత్నం చేయాలి.